Angak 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 Angak

మార్కెట్ యార్డు చైర్మన్ అదేవిధంగా సభ్యుల నూతన కార్యవర్గం ఈరోజు బాధ్యతలు తీసుకోవటం ఈ సందర్భంగా చైర్మన్గా నామినేట్ అయినటువంటి శివ శివగారికి వైస్ చైర్మన్గా నామినేట్ అయినటువంటి వుల్లూరు మోహన్ గారికి అదేవిధంగా ఇతర సభ్యులు పదిహేను మందితో నూతన కమిటీ ఈరోజు బాధ్యతలు తీసుకోవటం వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను ఈరోజు దాదాపు యాభై సంవత్సరాలు క్రితం ఏర్పాటు చేసినటువంటి ఈ మార్కెట్ యార్డు ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి మార్కెట్ యార్డుగా రైతులకి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వాణిజ్య వర్గాలకి వ్యాపారస్తులకి అందరికీ కూడా సేవలను అందిస్తూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపును పొందినటువంటి మార్కెట్ యార్డు తణుకు మార్కెట్ యార్డు ఈ మార్కెట్ యార్డ్ ద్వారా సెస్సుల ద్వారా కానీ ఇతర ఆదాయ మార్గాల ద్వారా కానీ దాదాపు సంవత్సరానికి ఏడు కోట్ల రూపాయలు ఆదాయం ఈ మార్కెట్ యార్డ్కి రావటం దాని ద్వారా ఇక్కడ సేవలను అందించడం జరుగుతుంది దీనికి నూతన కమిటీగా ఏర్పడినటువంటి చైర్మన్గా ఏర్పడినటువంటి ఈరోజు నామినేట్ అయినటువంటి కొండేటి శివగారి నాయకత్వంలో ఈ దీనికి సంబంధించి భవిష్యత్తులో అన్ని విధాలుగాను కూడా ఈ మార్కెట్ యార్డ్ పరిధిలో ఉన్నటువంటి ఎరగవరం మండలం తణుకు మండలాల్లో ఉన్నటువంటి గ్రామాలు అభివృద్ధి చెందే విధంగా కూడా కృషి చేయాలని సందర్భంగా కోరుకుంటున్నాను అదేవిధంగా మార్కెట్ యార్డులు అన్నీ కూడా గత ప్రభుత్వం మార్కెట్ యార్డ్ నిధులన్నింటినీ కూడా పూర్తిగా నేర్వేరం చేసి డైవర్ట్ చేసి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించినటువంటి కొంత రోడ్ల సమస్యల అన్నింటినీ కూడా ఈరోజు పూర్తిగా పక్కన పెట్టినటువంటి పరిస్థితి ఉంది మరలా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత భవిష్యత్తులో రాబోయే రోజుల్లో మరలా కొంత రోడ్ల అభివృద్ధికి మార్కెట్ యార్డు నిధులని ఉపయోగించి రైతులకి సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలని కూడా ఈ మార్కెట్ ద్వారా చేయాలనే విధంగా ఈరోజు ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది ముఖ్యంగా మార్కెట్ యార్డు నిధులు ఏదైతే ఉన్నాయో దాదాపు ముప్పై కోట్లు పైగా ఈ మార్కెట్ యార్డ్కి సంబంధించి నిల్వ ఉంది కానీ అది ప్రభుత్వం గత ప్రభుత్వం దాన్ని పూర్తిగా డైవర్ట్ చేసి ఇక్కడ స్థానికంగా ఉపయోగకరంగా లేకుండా ఉన్నటువంటి పరిస్థితి ఉంది ఇటువంటి విషయాలన్నీ కూడా ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళి అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళి రాబోయే రోజుల్లో దీనిలో ఉన్నటువంటి కొంత నిధుల్ని కూడా ఇక్కడ కొంత అభివృద్ధికి ఉపయోగించే విధంగా కూడా ఈరోజు చర్యలు తీసుకుంటామని సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ నూతన కమిటీకి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ కమిటీ నాయకత్వంలో మార్కెట్ యార్డు మరింత పురోభివృద్ధి సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది